తెలంగాణ మెదక్ డిస్టిక్, అల్లదుర్గ్ మండల్, అల్లదుర్గ్ విలేజ్. 1,35,000, 1,35,000, 1,35,000. Number కింద ఉంటుంది, మాట్లాడుకోండి. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తక్కువ ఇస్తారంట.
ఇప్పటికైనా ఇప్పి నడుస్తాయి రా, ఇప్పి నడుస్తాయి. కొట్టాను ఏటైతే.
నడుపు నడిస్తే ఏమైనా మన చదువుకుంటా నడుపు.
మనము అంటే అదరవటం అంతే.
బండి ఎక్సిలేటర్ వస్తే ముంగటికి వెళ్తుంది, ఎక్సిలేటర్ వస్తే ముంగటికి వెళ్ళదు, గుర్తుపెట్టుకో.
యా గొప్పలే యా.
ఇప్పుడు నేను నాలుగు చుట్లు కొడితే ఎద్దానికి వెళ్ళలేదు.
యా యా తింటి దారా, నువ్వు దారా.
అదే మనం ఇద్దరం ఇద్దరం ఎక్కువ కొడతాం అయితే.
మలుపుకరా మలుపుకరా.
యా. గట్టి మాటలు కాదే పిల్ల, గట్టి మాటలు.
చూడొచ్చు అన్న, ఎడ్లకు వైపులు అయితే ఏం లేవు. దేవమాణిక్యాలు జర్రీలు ఏం లేవు. 1,35,000 చెప్తున్నా. మన రైతులకైతే వస్తే చూసుకుంటే తగ్గిస్తా. ఇంకా పండ్లు కూడా ఇగో కడలు తక్కువ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదిగో పండ్లు కూడా చూపిస్తా. పనికి అంతా గ్యారంటీ ఇస్తా. బండి అయితే కట్టలేను నేను తెచ్చి నుంచి. అరక కట్టిన రెండు దిక్కులు నడుస్తాయి. పనికైతే గ్యారంటీ ఇస్తా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.